హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన TikCoin నెట్వర్క్లో అయితే కేవైసీ టెస్టింగ్ అప్డేట్ అయితే మనకు రావడం జరిగిందండి. మొన్న ఎవరైతే ఈ యొక్క టెస్టింగ్ పీరియడ్లో అప్లికేషన్ పెట్టారో వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. దాంతోపాటు కమ్యూనిటీ అంతటికీ కూడా టిక్ కాయిన్లో రెగ్యులర్గా ఎవరైతే మైనింగ్ చేసుకున్నారో అందరూ కూడా వాళ్ళందరికీ ఒక ముఖ్యమైన అప్డేట్ అని తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి మన టిక్ కాయిన్లో అయితే కేవైసీ టెస్టింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది కూడా ఒక ముఖ్యమైన సమాచారం అంటూ మనకైతే చేస్తున్నారండి ఇక్కడైతే. సో చూసినట్లయితే మనం మాకు ఇప్పటికే ఇతర దేశాల నుండి తగినంత దరఖాస్తులు ఉన్నాయి. అంటే చూసినట్లయితేనండి మనందరం కూడా అప్లికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఇండియా వైడ్ నుంచి అయితే మనం పెట్టాము. ఇంకా టిక్ కాయిన్లో ఎవరైతే మైనింగ్ చేసుకున్నారో ఇతర దేశ దేశస్తులు వాళ్ళందరూ కూడా ఈ యొక్క అప్లికేషన్ అయితే ఫిల్ చేయడం జరిగిందండి. సో కోర్ టీమ్ ఏమంటుందంటే ఇక్కడ వివిధ దేశాల నుంచి మాకు తగినంత దరఖాస్తులు అయితే ఉన్నాయని చెబుతున్నారు. అతి త్వరలో మేము వివిధ దేశాల నుండి యాదృచ్ఛికంగా బహుళ వినియోగదారులను ఎంపిక చేస్తాము. యాదృచ్ఛికంగా ర్యాండమ్గా మనకైతే ఆ యొక్క కేవైసీ ప్రొవైడర్స్ను కూడా వాళ్ళైతే ఎంపిక చేస్తాము అని చెబుతున్నారండి. సో అది మన ఇండియాలో ఎవరైనా అయ్యే అవకాశం ఉంది. నేను కావచ్చు, మీరు కావచ్చు, మన ఎవరం కాకుండా ఇంక బయటలు కావచ్చు, ఎవరికైనా అవకాశం ఉంటుందండి. సో వారి యొక్క నేము, లిస్ట్, అడ్రస్ మనకైతే త్వరలోనే రివీల్ చేసే అవకాశం ఉంటుందండి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ర్యాండమ్గా వాళ్ళైతే మేము సెలెక్ట్ చేస్తాము అని చెబుతున్నారండి. ఎంపిక చేయబడిన వినియోగదారులకు ఈమెయిల్ ద్వారా తెలియజేయబడుతుంది. మనం ఈమెయిల్ అడ్రస్ ద్వారానే చేసిందండి ఈ యొక్క అప్లికేషన్ మొత్తం కూడా. సో ఎవరైనా పొరపాటున ఇక్కడ చూసినట్లయితే ఎలిజిబుల్ అవ్వలేదనుకోండి, కంగారేం పడక్కర్లేదండి. అయ్యారనుకోండి సంతోషంగా స్వీకరిద్దాం. ఎందుకంటే కేవైసీ అనేది అందరం చేసుకోవాలి కాబట్టి అది వారితో మనకి హెల్ప్ అయితే కావాల్సి ఉంటుందండి. సో అది మీరు గమనించాలి. ఎవరైతే ఇక్కడ సెలెక్ట్ చేస్తారో మన కోర్ టీం వాళ్ళైతే వాళ్ళ జీమెయిల్ అడ్రస్కి అయితే వాళ్ళకి ఒక మెయిల్ అయితే వస్తుందండి. సో అది ఎవరికైనా రావచ్చు, మనమైతే వెయిట్ చేద్దాం. మరియు TikCoin కేవైసీ టెస్ట్ గ్రూప్లో చేరమని ఆహ్వానించబడుతుంది. టెస్ట్ గ్రూప్ అయితే జరుగుతుందండి ఒకటి కేవైసీ గ్రూప్ అనేది. ఆ గ్రూప్లో కూడా వాళ్ళు రండి మీరైతే ఇన్వైట్ అవ్వడం జరుగుతారండి. ఎందుకంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రపంచం మొత్తాన్ని కూడా కేవైసీ ఇచ్చే ముందు కొంతమందితో ఇక్కడైతే కేవైసీ టెస్ట్ కూడా జరగబోతుందండి. సో ఇక్కడ చూసినట్లయితే ఒక గ్రూప్ అయితే ఉంటుంది. ఆ గ్రూప్లో కూడా చేరడానికి అయితే ఒక లింక్ అయితే ఇస్తారంట. అది ఎవరికైతే మెయిల్ వస్తుందో, ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ కానీ మీరు ఎవరికైనా సరే నండి వచ్చినట్లయితే నాకు పర్సనల్గా అది వాట్సాప్లో నాకు తెలియజేయండి. నా నెంబర్ ఉంటుంది కదా అక్కడ Rajesh Crypto World బయోలో. సో అది గమనించాలి. అక్కడ వారు తమ పూర్తి అనుభవాన్ని నేరుగా మాతో పంచుకుంటారు. మార్కెట్లో చాలా కేవైసీ ప్రొవైడర్లు ఉన్నారు. మార్కెట్లో చాలా కేవైసీ ప్రొవైడర్స్ అయితే ఉన్నారండి. కానీ ఇక్కడ కేవైసీని అధికారికంగా ప్రారంభించే ముందు మన సమాజానికి సమస్యలను తగ్గించే లక్ష్యంతో ఉత్తమమైన మరియు అత్యంత విశ్వసనీయమైన పరిష్కారాన్ని కూడా జాగ్రత్తగా ఎంచుకోవాలనుకుంటున్నాము. కేవైసీ ప్రొవైడర్కి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫామ్ మనకి త్వరలో తెలుస్తారండి. సో ఎందుకంటే ఇక్కడ టిక్ కాయిన్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో అందరూ కూడానండి, అందరూ కూడా ఇబ్బందులు పడకుండా చాలా సింపుల్గా కేవైసీ చేసుకునేలాగైతే ఉండాలంటే ముందుగా ఆ టెస్టింగ్ ప్రాసెస్ అనేది విజయవంతం కావాలండి. అందుకే చూస్తున్నారు ఇక్కడ అత్యంత నమ్మకమైన విశ్వసనీయమైన పరిష్కార మార్గాలను కూడా మేము ఖచ్చితంగా ఎంచుకోవాలనుకుంటున్నాము. సో మన పర్సనల్ డేటాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేఫ్ అండ్ సెక్యూర్గానే మనకైతే ఈ ప్రాసెస్ మొత్తం కూడా ఉంటుందండి. అందుకే మీ నిజమైన అనుభవం మరియు అభిప్రాయం మాకు చాలా ముఖ్యమైనది. సో మన రియల్ ఫీడ్బ్యాక్ మాత్రం ఇవ్వాల్సి ఉంటుందండి. అప్పుడైతే ఇక్కడైతే అంతగా జెన్యున్గా ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరం అవుతుంది. Two thousand twenty six is TikCoin miners year అంటే మనదండి. ఎందుకంటే కేవైసీ అండ్ లిస్టింగ్ కార్యక్రమాలు పక్కాగా మనకైతే రెండు వేల ఇరవై ఆరు ఉంటుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు అనేది మన సంవత్సరం చదువుతుంది కమ్యూనిటీ వాళ్ళైతే. ఇది అందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూసే. టిక్ కాయిన్తో భాగస్వామి అయిన మీరు ఈ ప్రయాణంతో భాగం మరియు భవిష్యత్తును రూపొందించడంలో సహాయపడే మొట్టమొదటి మద్దతుదారులలో ఒకరు. మనం ఈ ప్రాజెక్ట్ని నమ్మి ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారో, రెగ్యులర్గా మైనింగ్ చేసుకున్నారో వారందరూ కూడా ఈ యొక్క భవిష్యత్తును రూపొందించడంలో ఒక ముఖ్యమైన పాత్ర ఉంటారని చెబుతున్నారండి. సో మనందరం కూడా మొదటి నుంచి మనకి ఈ యొక్క యాప్ వచ్చిన రోజు గురించి కాకపోయినా మనకి అవగాహన రోజు నుంచి అన్ని ప్రతిరోజు కూడా అస్సలు ఆగకుండా మైనింగ్ అయితే నేను చేస్తున్నానండి. మీలో చాలామంది కూడా రెగ్యులర్గా ఒక్కరోజు కూడా డిలే లేకుండా మైనింగ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. సో ఈ విధంగా మైనింగ్ అనేది రెగ్యులర్ చేయడం వల్ల మాత్రమే మన కోర్ టీంకి అర్థమైంది. సో ఈ ప్రాజెక్ట్ని ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ లాగా ఉంచాలని మన సభ్యులు కమ్యూనిటీ మొత్తం కోరుకుంటుంది. వారి కోసం, మన కోసం, అందరి కోసం ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఆరులోనే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది మన మైనర్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే కోర్ టీం మనకైతే వర్క్ చేస్తున్నారని మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే మీ నమ్మకానికి మరియు మద్దతుకు ధన్యవాదాలు. మేము మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో మనందరి ఓపిక నమ్మకం మీద మాత్రమే బేస్ ఉంటుందండి. ఏమైనా ప్రాజెక్ట్ అయినా సరే వాళ్ళు కొన్ని టార్గెట్స్ చెబుతారు. ఆ టార్గెట్స్ మనం ఖచ్చితంగా కంప్లీట్ అయ్యే గ్యాప్లో మన ఓపికతో ఉండి ప్రతిరోజు కూడా రెగ్యులర్గా మైనింగ్ ఎవరైతే చేసుకుంటున్నారో వారు నిజమైన కమ్యూనిటీ సభ్యులు అనబడతారండి. వారు నిజమైన కమ్యూనిటీ సభ్యులు అనబడతారండి. కొంతమంది అయితే ఉంటారండి, వాళ్ళైతే రెగ్యులర్గా కాకుండా మంత్కి ఒకసారి చేస్తున్నారండి. సార్ అలా కాకుండా రెగ్యులర్గా చేయండి. ఎందుకంటే కాయిన్ వాల్యూ అద్భుతంగా ఒక లిస్టింగ్ అయిందనుకోండి, ఎక్కువ ఆదాయం వచ్చేది మీకే, మీకేనండి. సో అది మీరు గమనించి ప్రతి ఒక్కరూ కూడా, నేనైనా సరే మీరైనా సరేనండి, రెగ్యులర్గా యాక్టివ్గా ఉండి మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఈ యొక్క ప్రాజెక్ట్లో చూసినట్లయితే చాలా అంటే చాలా అప్డేట్లు రాబోతున్నాయి. యాప్ కూడా మనకైతే అప్డేటెడ్ వర్షన్ అయితే త్వరలో రాబోతుంది. ఇంటర్ఫేస్ కూడా చాలా బాగా మార్చారండి, గతంలో కంటే కూడా ఇప్పుడు బాగుంది. ఇంకా దాంతోపాటు ఎవరైతే రెగ్యులర్గా ఉండి యాక్టివిటీ టాస్క్లు చేస్తారో వాళ్ళకైతే ఆ స్పెషల్ బోనస్లు కూడా ఉన్నాయండి మన టిక్కాయిన్ యాప్లో. సో అది గమనించి మీరు రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు స్పెషల్ బోనస్లు వస్తూనే ఉంటాయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మన టీం సభ్యులందరూ కూడా ఇప్పటి నుంచైనా సరేనండి రెగ్యులర్గా మైనింగ్ చేయట్లేదు కొంతమంది, ఒక ఫార్టీ పర్సెంట్ చేయట్లేదండి, వాళ్ళ గురించి చెబుతున్నాను. ఇప్పటి నుంచి ఖచ్చితంగా చేయండి సార్, ఎందుకంటే కేవీసీ స్లాట్ వచ్చిన తర్వాత మీరు చేసుకోవాలి, నేను చేసుకోవాలి. లిస్టింగ్ కూడా డిలే లేకుండా త్వరగానే అవుతుందని కోరుకుంటున్నాము. కాబట్టి ఇన్కమ్ అనేది అందరికీ రావాలని కోరుకుంటున్నాం కాబట్టి అందరూ చెబుతున్నానండి, ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఈ రోజే మళ్ళీ మీరైతే మైనింగ్ అయితే స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అది కూడా మీకు కుదిరినట్లయితేనే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు సెకండ్ అప్డేట్ కూడా మనకైతే ఒకటి ఉందండి. ఇక్కడ చూసినట్లయితే అది మన కోర్ టీం నుంచి అండి. ఇక్కడ ఒకసారి చూడండి, మన కోర్ టీం వాళ్ళైతే ఈ రోజే ఈ రోజేనండి TikCoin network core team సంబంధించిన ఒక అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే ఇవాళ రెడీ చేయడం జరిగింది. అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే మనకి ఈ రోజే ప్రారంభించారని చెప్పుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, మన TikCoin network community tab ఉంటుంది కదా ట్విట్టర్లో, సో చూసుకోవచ్చు. ఈ రోజే మనకైతే అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూసారు కదండి, TikCoin network అంటూ మనకైతే ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. పదిహేను వేల వ్యూస్ అయితే వచ్చాయండి. సో చూడండి, ఇక్కడ మన అఫీషియల్ పేజ్ అండి ఇది. ఇది నాన్ అఫీషియల్ కాదు, ఇది ఒక అఫీషియల్ పేజ్ అండి. డిసెంబర్ సిక్స్టీన్ ఈ రోజే మనకైతే స్టార్ట్ అయిందండి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే. అందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కొని మన కోర్ టీమ్కి అయితే సపోర్ట్ అయితే తెలపాలని నేను చేసుకున్నానని చెబుతున్నాను. కాబట్టి ఇంకెక్కడి నుంచి కూడా మనకైతే రెగ్యులర్గా డైలీ అప్డేట్స్ అన్నీ కూడా ఇక్కడ నుంచి కూడా రావడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. మన కోర్ టీం వాళ్ళైతే ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్లు అన్నీ కూడా మనకి ఎక్కడి నుంచి తెలియజేస్తారండి. సో మన TikCoin network YouTube channel కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నేను చేసుకున్నాను. దాంతోపాటు మైనింగ్ అయితే రెగ్యులర్గా చేసుకోండి. మైనింగ్ మాత్రం అస్సలు ఆపొద్దండి. మీరు అందరూ కూడా రెగ్యులర్గా చేసుకోవాలని కోరుకుంటున్నాను. కోర్ టీం నుంచి మనకి ప్రతి అప్డేట్ కూడా వస్తూనే ఉంటుంది. ఇక్కడ నుంచి కోర్ టీం నుంచి మనకి ప్రతి అప్డేట్ కూడా వస్తూనే ఉంటుందండి. సో ప్రతిదీ మనకి ముఖ్యమైనది. మనకి రెండు వేల ఇరవై ఆరు మందండి, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మందే TikCoin పరంగా మాట్లాడినట్లయితే. సో కేవైసీ కన్ఫామ్ అయిపోయింది మనకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే. దాంతోపాటు మనకి లిస్టింగ్ కూడా ఉంటుంది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనే. ట్వంటీ సెవెన్ ఏం కాదండి, ట్వంటీ సిక్స్లోనే మనం చేసే చాలా ప్రాజెక్టులు లిస్టింగ్ కాబోతున్నాయి. సో అందరూ కూడా రెగ్యులర్గా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకోండి. భవిష్యత్తుకి మీకు అది ఒక ఇన్కమ్ సోర్స్లో ఖచ్చితంగా ఉంటుందండి, అది మాత్రం చెప్పగలను. డిలే అవుతుంది, సమయం అనేది పట్టడానికి ఆలస్యం అవుతుంది, కానీ రావడం మాత్రం పక్కా. కాబట్టి మీరందరూ కూడా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇంకా దాంతోపాటు నిన్నైతే ఒక కమ్యూనిటీ పోస్ట్ కూడా అడిగారండి, నిజంగానే మన TikCoin సభ్యులందరూ కూడా మన ప్రాజెక్ట్ని నమ్ముతున్నారా అంటూ మనకైతే ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే నమ్ముతున్నారో ఓట్ కూడా చేయండి అని చెప్పడం జరిగిందండి. మొత్తం ఇక్కడ ఒక పదిహేను వందల వరకు పీపుల్ అయితే ఓట్ వేయడం జరిగిందండి. I'm a part of journey అంటూ ఒక నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే తొంభై ఏడు శాతం మంది పీపుల్ అయితే ఈ ప్రాజెక్ట్ మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము అంటూ ఒక ఒక పోల్ అయితే పెట్టడం జరిగిందండి. ఈ పోల్ అయితే రిజల్ట్ కూడా నైంటీ సెవెన్ పర్సెంట్ అయితే ఇక్కడ జెన్యున్గా రావడం జరిగిందండి. సో జస్ట్ త్రీ పర్సెంట్ అండి, అదే మనం పట్టించుకోక్కర్లేదు. కాబట్టి రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ మీకే, రెగ్యులర్గా మైనింగ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఖచ్చితంగా మీకేనండి. సో అది ఖచ్చితంగా మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. దాంతోపాటు ఈరోజు చెప్పిన కేవైసీ అప్డేట్ కూడా మీ అందరూ కూడా అర్థమైంది అనుకుంటున్నానండి. మీరు ఒక చిన్న పని చేయాలండి.
ముందుగా మీ యొక్క టీమ్ సభ్యులు ఎవరైతే రిఫర్ చేశారో వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేయాల్సి ఉంటుందండి. అలా యాక్టివ్ చేస్తేనే కాయిన్స్ అనేది ఎక్కువగా వస్తాయి, అందరికీ వస్తాయి. కొంతకాలం తర్వాత మనకైతే హాల్వింగ్ అయితే ఉందండి. మైనింగ్ అనేది మనకి స్పీడ్ అనేది బాగా అంటే బాగా తగ్గిపోబోతుంది. సో అది గమనించినా సరే మీరందరూ కూడా రెగ్యులర్గా యాక్టివ్గా ఉండి మైనింగ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు కుదిరినట్లయితే మీకు కుదిరినట్లయితే కొంతమందిని రిఫర్ చేయడానికి ట్రై చేయండి. మీకు కుదిరినట్లయితేనే, ఇక్కడ ఫోర్స్ ఏం లేదు, బలవంతం లేదండి. మీ పరిధిలో మీకు కుదిరినట్లయితే రిఫర్ చేయండి. ఎందుకంటే కమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, హాల్వింగ్ పీరియడ్ త్వరగా వస్తుంది, లిస్టింగ్ డేట్ దగ్గర పడుతుంది కాబట్టి మాట్లాడుతుంది ఇదంతా కూడా. సో ఖచ్చితంగా అది తెలిసిన వాళ్ళందరూ కూడా చేయాలని కోరుకుంటున్నానండి. మొన్న అయితే ఈ కేవైసీ టెస్ట్లో అయితే అందరం కూడా ఫిల్ చేసాం అప్లికేషన్ అయితే. ఇంకా చేయని వాళ్ళు ఉంటే ఒకసారి మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంటుంది, అది చూసి కూడా ఫిల్ చేయండి. ఒక అవకాశం ఉంటే మీకు రావచ్చు, మాకు రావచ్చు, ఎవరికైనా రావచ్చు కాబట్టి కేవైసీ లాటు అది గమనించాలి. సో ఈ అప్డేట్లు మొత్తం మీకైతే ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ కానీ కొత్త కొత్త సబ్స్క్రైబ్ బటన్ మెల్ల కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ యొక్క వీడియోకి అయితే లైక్ చేసిన తర్వాత మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాను ఖచ్చితంగా. Thank you.